ఒక్కొక్కరు ఏ వచ్చేయండి నాయనా, అందరు ఫోన్ కాదు కదా, నాకు చెడుకోండి.
కొంచెం ఫోటో వస్తుంది.
చూడ
సైడ్ లో ఉంటే సైడ్ లో ఉంటే ఫోటోలు పడతారు బాగా. సత్యప్రభ సత్యప్రభ సత్యప్రభ
రండి రండి రండి.
ఒకసారి చూడండి.
సూరే ఈ పక్క రాబా.
పెట్టినా ఇంకా కొద్ది కొద్దిగా పెట్టినా
దూరంగా పెట్టారు కదా.
ఎట్లా కదా?
ఈరోజు ఆదికేశ్వర నాయుడు గారితో పాటు సత్యప్రభ గారు కూడా జయంతి సందర్భంగా ఈరోజు తెల్లాట్లు కూడా మురకంబట్టులో ఆదికేశ్వర నాయుడు స్టాచ్యూ దగ్గర ఘనంగా నివాళులు అందరూ చిత్తూరు పట్టణంలో ఉండే అందరూ కూడా నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మరి కాపు సంఘం రామదాస్ గారు వాళ్ళ సంఘం అందరూ కూడా చేరి ఈరోజు మరి అన్నదానం, కేక్ కటింగ్ కూడా చేయడం కూడా జరిగింది. ముఖ్యంగా కూడా నా ఉద్దేశంలో ఆయన చేసిన సేవలని గుర్తుపెట్టుకోవాలా. ఒక పక్కేమో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆదికేశవ నాయుడు గారు మరి మంత్రి, మన ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా, టీటీడీ బోర్డు చైర్మన్ గా తన వంతు సహాయ సహకారాలు జిల్లాకే కాదు రాష్ట్రానికి కూడా, ఉమ్మడి జిల్లా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి అందించడం కూడా జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా కూడా సత్యప్రభ గారు చిత్తూరులో కంటెస్ట్ చేసినప్పుడు మేమందరం కూడా చిత్తూరుకి పర్మనెంట్ డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలా అని అన్నప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గరికి పోతే మొట్టమొదటగా జరిగింది ఆ రోజు ఆమె మరి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చింది. నేను కూడా ఉన్నాను ఆ రోజు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆమె అడిగింది, చిత్తూరుకి డ్రింకింగ్ వాటర్ ఏదైతే G O four of two thousand ఫోర్లో మరి ఇచ్చారు, దాన్ని ఇప్పుడుండే ప్రభుత్వము వాళ్ళు వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలేదు. అందువల్ల తప్పకుండా దాన్ని చేయాలనంటే నువ్వు కూడా మాతో కూడా కలిసి పార్టీలో ఉండాలా, పార్టీలో మీరు కంటెస్ట్ చేయండి అని వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆదికేశవ నాయుడు కొడుకు కానీ, కూతుర్లు కానీ, తమ్ముళ్ళు కానీ, వాళ్ళ బావమరుదులు కానీ అందరూ కూడా వచ్చి మాట్లాడినప్పుడు ఆయన ఒకటే కోరుకున్నాడు, ఈ జిల్లాని అందరూ కూడా కలిసి డెవలప్ చేద్దాం, మీరు కూడా కలిసి రండి, నువ్వు కూడా కంటెస్ట్ చేయాలని అన్నప్పుడు ఆమెకైతే ఇష్టం లేకపోయినా అప్పుడు ఒప్పుకునింది. కంటెస్ట్ చేసి అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఆమెను గెలిపించడం కూడా జరిగింది. కంటెస్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్క చోటకి మేము పోయినప్పుడు వాళ్ళు డ్రింకింగ్ వాటర్ పర్మనెంట్ గా సాల్వేషన్ కావాలని అడిగారు. దాంతో ఎన్టీఆర్ జలాశయాన్ని పెట్టి డ్రింకింగ్ వాటర్ తీరుస్తానని చెప్పి అది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా మినరల్ వాటర్ ప్లాంట్ లో కూడా అప్పుడు కొన్ని చోట్ల ఈ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటే మినరల్ వాటర్ కూడా నేను ప్రతి వార్డు కూడా పెట్టిస్తానని చెప్పడం కూడా జరిగింది. నాకు తెలిసి సుమారు ముప్పై ఐదు వార్డులలో కూడా మరి డ్రింకింగ్ వాటర్ అంటే రెండు వార్డులు కలిపి ఒక చోట ఉన్న ముప్పై ఐదు వార్డులకి ఆమె చేయడం కూడా జరిగింది. అవి ఎప్పుడు కూడా ఎవరు మర్చిపోలేని సంఘటన. ఆ విధంగా చేసి ఇంకొకటి కూడా కొంగాడిపల్లిలో పెద్ద ప్లాంట్ పెట్టి మొబైల్ వ్యాన్ పెట్టి ప్రతి ఒక్కరికి కూడా పంపించాలనుకోవడం కూడా ఆమె ఆ రోజుట్లోనే చేసింది. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ ఈ రోజు ఇక్కడ ఉండే ప్లేస్ రెడ్ క్రాస్ బిల్డింగ్ ఉంది. దాన్ని తీయాలంటే అంత సామాన్యమైంది కాదు. ఆయన చంద్రబాబు నాయుడుతో కూడా కూర్చొని పట్టుబట్టి ఈ red cross building, municipal complex అన్ని తీసి ఇక్కడ గాంధీ స్టాచ్యూ సర్కిల్ చేసి ఈ రోజు మనం ఏ ప్రోగ్రాములు చేసుకున్నా ఈ సర్కుల్లో చేసుకుంటా ఉంటే మరి ఎంతో అందరికీ ఆనందంగా ఉంది. అదేవిధంగా రోడ్డు వైడనింగ్ కూడా చేయడం కూడా జరిగింది. మళ్ళీ సంతపేటలో కూడా మేమందరం కూడా కలిసి రోడ్డు వైడనింగ్ పోయినప్పుడు ఎక్కడ కూడా గొడవ చేయొద్దండి, వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, మంచిగా ఇస్తారని చెప్పి చెప్తే మేమందరం కూడా అదే మరి చేసి రెండు పక్కల ఏడున్నర అడుగు ఏడున్నర అడుగు పదహైదు అడుగులు కూడా తీసుకోవడం కూడా జరిగింది. ఆ విధంగా ఆమె చిత్తూరు పట్టణానికి డెవలప్మెంట్ యాక్టివిటీస్ బాగా చేసింది. ఆ రోజు దాన్ని ఎవరు మర్చిపోకూడదు, తప్పకుండా ఆమెను మాత్రం అందరూ గుర్తు పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నారు.
ఈరోజు ఆది దంపతులైన ఆదికేశవులు నాయుడు గారు సత్యప్రభమ్మ గారి జయంతి సందర్భంగా వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈరోజు గాంధీ స్టాచ్యూ దగ్గర కూడా పేదలందరికీ కూడా అన్నదాన కార్యక్రమం అలాగే కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది.
కింద నుంచి మైక్ నోట్లో పెట్టేస్తా కింద నుంచి.
అందరూ చెప్పినట్లు వాళ్ళ గురించి మరీ కొత్తగా చెప్పాల్సిన లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు చిత్తూరులో వాళ్ళు చేసిన, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి, పెద్ద ఆయన గారు ఎంపీగా ఉన్నప్పుడు, టీటీడీ చైర్మన్ గా మన చిత్తూరు అభివృద్ధి చేయాలని చాలా వరకు కూడా కృషి చేశారు. అందులో భాగంగానే ఈ రోజు మనకి అమృత్ స్కీమ్ రావడం కానివ్వండి, అలాగే గాంధీ సర్కిల్ రోడ్ వైడనింగ్స్ లో ఎమ్మెల్యే గారు చాలా చొరవ తీసుకొని ఈ రోజు వారు లేకపోయినా కూడా వాళ్ళు చేసిన పనులు మనం అందరం గుర్తుపెట్టుకుంటామంటే అది వాళ్ళ గొప్పతనం. వాళ్ళ కుటుంబం ఎప్పుడు కూడా సేవా కార్యక్రమంలో ముందుండి పది మందికి సాయం చేసే దాంట్లో ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ దేవుడు వాళ్ళ కుటుంబానికి మరింత ఆ ఆశీర్వాదాలు ఇచ్చి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.